షార్ట్ ఫిల్మ్ చూసాము, చాలా అద్భుతంగా ఉంది. కానీ ఎందుకు ఈ మధ్యలోనే మీరు స్టాప్ చేశారు? దానికి కారణం ఏం రీజన్ చెప్పండి.
ఆల్మోస్ట్ మనం 70-80% కంప్లీట్ చేసాం. బట్ ఇంకో 20% పెండింగ్ ఉన్నప్పుడు.
ఓకే కార్తీక్ గారు, పేరు మాత్రం మీ మూవీ పేరు మాత్రం చూస్తే సాములోరు అని ఉంది. దీంట్లో డెవిల్ క్యారెక్టర్ ఉంటుందా?
ఇచ్చాం సార్. ఏమంటే అది ఒక విలన్ బ్యాక్గ్రౌండ్ స్టోరీ. అంటే డైరెక్టర్ గారు మంచి ఆలోచన ఇచ్చారు. మరి మళ్ళీ తిరిగి అదే పనులు చేస్తూ పోలీస్ అండ్ పొలిటికల్ వీళ్ళకి సపోర్ట్ చేస్తూ ఎన్ని నేరాలు చేశాడు అనేది మనం.
ఈ మూవీని మీరు యూట్యూబ్లో చేస్తారా, అప్లోడ్ చేస్తారా, లేకపోతే ఓటీటీకి పోయే అవకాశం ఉందా?
యాక్చువల్గా సార్ అది మనం ఇంతకుముందు యూట్యూబ్ అనుకున్నాం సార్, బట్ ఇప్పుడు ఎట్లా లేట్ అయింది. మేబీ 1 మంత్లో దాన్ని మళ్ళీ మేము రీప్రొడక్షన్ స్టార్ట్ చేసుకొని మళ్ళీ ఫస్ట్ నుంచి తీస్తాం సార్. మొదటి నుంచి దాన్ని
సార్, అంటే ఈ మూవీ సెకండ్ పార్ట్ ఉంటుందా?
ఖచ్చితంగా ఉంటుంది సార్. ఎందుకంటే మేము ఆల్రెడీ టైటిల్లో కూడా ఇచ్చాం.
ఈ షార్ట్ ఫిల్మ్లో మిమ్మల్ని హీరోగా చూడవచ్చా?
తప్పకుండా సార్. మేము ఆల్రెడీ సాములోరు ట్రైలర్లో మేము ఆల్రెడీ చెప్పాం, నేను హీరోని కాదు విలన్ని కాదు, ఆఫ్టర్ ఆల్ సాములోరు.
పాత్రకు తగ్గ అభినయంతో ప్రేక్షకులను అలరిస్తున్న సాములోరు షార్ట్ ఫిలిం హీరో కార్తీక్తో ఫేస్ టు ఫేస్ త్వరలో మా SR7 టీవీలో మీ ముందుకు. Don't miss it.